హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారు, మీ రిలేషన్ ఏంటి అంటే ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. ఓకేనా అండి? ఇవాళ టాపిక్ అయితే ఇదే. రీడింగ్ స్టార్ట్ చేసే ముందు నాదొక రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అలాగే ఈ రీడింగ్కి తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. మీ మనసులో ఉన్న పర్సన్ మీరు ఎవరి కోసమైతే ఈ రీడింగ్కి కనెక్ట్ అయ్యారో మీ మనసులో ఉన్న పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఒక నిమిషం, క్లారిటీ కనిపించట్లేదు. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ రిలేషన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి తెలియచేయండి. చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది ప్లీజ్ తెలియచేయండి. ఇది ప్రజెంట్ అండి. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా మెసేజ్ అనేది ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళందరి ఎనర్జీస్ అనేది తీసుకోండి. వీళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వీళ్ళ రిలేషన్లో ఏం జరుగుతుంది, ప్లీజ్ యూనివర్స్. ఎలా ఉంది, ఇంకా ప్రజెంట్ ఏం జరుగుతుంది, చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ relation present. Eight of wands clarification. మీరు మీ పర్సన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు, హ్యాపీ ఫ్యామిలీ అయితే కోరుకుంటున్నారు, హ్యాపీగా లైఫ్ ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు, కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు. ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూద్దాం.
Please universe, చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? వీళ్ళ పర్సన్ విషయంలో చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్, వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? వీళ్ళ ఫ్యూచర్ హ్యాపీగా ఉండబోతుందా? వీళ్ళు అనుకున్న విధంగా హ్యాపీగా ఉండబోతుందా? వీళ్ళ ఫ్యూచర్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్ ఫ్యూచర్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, ఫ్యూచర్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ రిలేషన్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది? ప్లీజ్ యూనివర్స్, వీళ్ళ రిలేషన్ ఫ్యూచర్ ఏంటి? Bottom of the deck, High Priestess. ఫ్యూచర్లో అయితే చెప్తాను, మెల్లమెల్లగా అన్ని క్లారిఫికేషన్ ఇస్తూ చెప్తాను. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. Number five, number eight, number seven, number one, number twenty one, number sixteen, number four, number six, number two, number eighteen, number nine, number two, two చెప్పాను కదా, number fourteen, number three, number ten. ఈ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇవి మీవైనా ఉండొచ్చు, మీ పర్సన్ అయినా ఉండొచ్చు. ఇక్కడ రాసులు అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వీళ్ళైతే ఉన్నారు. కర్కాటక రాశి, మిథున రాశి, సారీ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని రాశులు అయితే కనెక్ట్ అవుతున్నాయి. సో రాసులు ఉన్నాయి కాబట్టి మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ ఉన్నా, మీవి ఉన్నా లేకపోయినా మీరేం ఫీల్ అవ్వద్దు, ఓకేనా? ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది లేక గొడవలు అయ్యాయి. సో వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు మీకు చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోయారు మీ పర్సన్. వీళ్ళొక చీటర్, ఒక ప్లేయర్ అన్నమాట మీ పర్సన్. సో మిమ్మల్ని లైఫ్ లాంగ్ తోడుంటాను అని చెప్పి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. వాళ్ళు స్వార్థపరులు. సో ఈ స్వార్థపరుల వల్ల మీరు చాలా బాధలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. ఇబ్బందులు ఫేస్ చేసి చేసి వాళ్ళ కోసం అయితే ఎదురు చూడటం అయితే జరుగుతుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే ఇప్పుడు ప్రజెంట్ కొంతమందికి కూడా ఇద్దరి మధ్య గొడవలు అనేది జరుగుతున్నాయి అన్నమాట. మీ రిలేషన్లో మీకు మీ పర్సన్కి గొడవలు అనేది జరుగుతున్నాయి. ఇక్కడ మనీ రిలేటెడ్గా కూడా మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. అంటే మీరు వాళ్ళకి మనీ అనేది
ఇచ్చిన వాళ్ళైతే.
సో ఆ మనీ కోసం కూడా గొడవలు అయ్యి వీళ్ళు మీ దగ్గరికి రాకుండా ఉండడము, మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇద్దరి మధ్య ఇంకా ప్రాబ్లమ్స్ అనేది క్రిటికల్ అయిందన్నమాట సిచ్యువేషన్. అంటే మీరు ఇచ్చి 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 ఇక నా వల్ల కాదు అనుకునే విధంగా మీరు కామ్ అయిపోయారు. అంటే మీరు తెలుసుకున్నారు వీళ్ళు స్వార్థపరులు, వీళ్ళు మీకు టైం ఇవ్వట్లేదు, మనం ఎందుకు వీళ్ళ మీద ఇన్వెస్ట్ పెట్టాలి, మనం ఎందుకు వీళ్ళకు హెల్ప్ చేయాలి అనుకునే విధంగా మీరు ఇప్పుడు తగ్గించారన్నమాట. సో ఇది ఫాస్ట్ అయినా ప్రజెంట్ అయినా ఇలానే ఉంది. సో మీ ఇద్దరి మధ్య ఒక గొడవలతో ఇద్దరు దూరం అవ్వడం అయితే జరిగింది. ఇద్దరి మధ్య చాలా గొడవలు అనేది వచ్చాయన్నమాట, చాలా ప్రాబ్లమ్స్ అనేది వచ్చాయి. సో మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు మూవ్ ఆన్ అయ్యారు. వీళ్ళేంటి అంటే చాలా ప్రాక్టికల్ మనుషులు మనుషులు అన్నమాట మీ పర్సన్. సో చాలా ప్రాక్టికల్ కాబట్టి వీళ్ళు వాళ్ళ అవసరం వరకు వాళ్ళ అవసరాలు అయితే తీర్చుకున్నారు. మీకు టైం ఇవ్వట్లేదు, మీరు మెసేజ్ చేసినా మీరు కాల్స్ చేసినా మీకు రిప్లై ఇవ్వట్లేదు, లేదు ఎవరితో మాట్లాడినా మాట్లాడించాలి అని మీరు ప్రయత్నాలు చేస్తున్నా కానీ వీళ్ళు మీకైతే సమాధానం చెప్ప చెప్పట్లేదు అన్నమాట. ఏంటి అని అంటే ఇక్కడ వీళ్ళ వీళ్ళు అనుకున్న విధంగా వాళ్ళకి అన్ని విధాలుగా అన్ని అన్ని పొందారన్నమాట. మీ దగ్గర ఒక లాభం అనేది పొందారు. సో ఇంకా నాకు అవసరం లేదు అనుకునే విధంగా ఎక్కడ వీళ్ళకి లాభం ఉంటే అక్కడ వీళ్ళు స్టే అవుతారన్నమాట. మీ పర్సన్ మీరు అన్ని విధాలుగా వీళ్ళకి హెల్ప్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు కూడా ఈ రిలేషన్లో ఉండాలన్నా మూవ్ ఆన్ అవ్వాలన్నా అనే విధంగా ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. కానీ ఒక సైడ్ బాధపడుతున్నారు, మీకు చాలా ఆఫర్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇటు మీ పర్సనే కాకుండా ఆ మీకు చాలా ఆఫర్స్ అనేది ఉన్నాయి. ఆ మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళు కావచ్చు, మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీతో ఫాలో మీకు ఫాలో అవుతున్నారు. మీరు ఏదైతే గతం తాలూకు విషయాలు ఉన్నాయో దానినే తలుచుకుంటూ మీకు వస్తున్న ఆఫర్ను కూడా మీరు ఇగ్నోర్ చేస్తున్నారన్నమాట. అండ్ ఇక్కడ మ్యారేజ్ కాకపోతే ఆ ఒక మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే విధంగా కూడా మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. సో అది మీరు పట్టించుకోవట్లేదు. మీ పాస్ట్ ఇది ప్రజెంట్ ఎలా ఉంది అంటే మీ గతం తాలూకు విషయాలు ఏదైతే ఉన్నాయో మీ పర్సన్ గురించి, వాళ్ళ మధ్య మీకు మీ పర్సన్కి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించే తలుచుకుంటూ మీ ఇద్దరి మధ్య జరిగిన ప్రాబ్లమ్స్ అనేది గుర్తుకు తెచ్చుకుంటూ బాధపడుతూ ఆలోచిస్తున్నారు. వాళ్ళ కోసమే ఆలోచిస్తున్నారు. వస్తున్న ఛాన్స్ను కూడా వస్తున్న ఛాన్స్ను కూడా ఇక్కడ మిస్ చేసుకుంటున్నారు అన్నమాట. మీరు ఇక్కడ మీకు చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆ ఆఫర్స్ను కూడా డివైన్ మీకు ఒక అనుగ్రహం అనేది ఇస్తుంది. సో మీరు అది పట్టించుకోకుండా మీకెంతసేపు ఆ జరిగిపోయిన వాటి గురించే తలుచుకుంటున్నారు తప్ప ఇక్కడ మీరు పని పని మీద ఒక వర్క్ మీద ఫోకస్ పెట్టట్లేదు, ఆ ఒక లైఫ్ మీద ఫోకస్ పెట్టట్లేదు. ఎంతసేపు మీ రిలేషన్ గురించి జరిగిన దాని గురించే తలుచుకుంటూ ఒక హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు. కానీ నా నాకు డివైన్ ఉంది, నాకు డివైన్ హెల్ప్ చేస్తున్నారు అనేది మీరు గుర్తించట్లేదు. కానీ ఇక్కడ మీకు డివైన్ అయితే హెల్ప్ చేస్తుంది, కానీ అది మీరు గుర్తించకుండా బాధపడుతూ కూర్చో ఉన్నారన్నమాట. ఇక్కడ ఎవరైతే మీకు ఒక ఆఫర్ ఇస్తున్న వాళ్ళు ఇక్కడ మిమ్మల్ని చూశారు, మీ వ్యక్తిత్వం అనేది వాళ్ళకి నచ్చింది, ఆ సో ప్రజెంట్ వాళ్ళు కూడా మిమ్మల్ని కోరుకుంటున్నారు, ఒక హ్యాపీగా చూసుకోవాలి అని అయితే అనుకుంటున్నారన్నమాట. కానీ ఇక్కడ మీరు ఆ విషయం అయితే పట్టించుకోవట్లేదు. లైఫ్ లాంగ్ తోడైతే కోరుకుంటున్నారు వీళ్ళు. కానీ ఇక్కడ ఎవరైతే మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ కోసము మీరు ఆ పర్సన్ కోసమే ఆ పర్సన్ కోసమే ఎదురు చూస్తూ కమ్యూనికేషన్ వస్తుందా రాదా అని ఆ పర్సన్ కోసమే ఎదురు చూస్తున్నారు తప్ప మీ ముందున్న ఆఫర్ని అయితే మీరు పట్టించుకోవట్లేదు, ఇగ్నోర్ చేస్తున్నారు. వస్తారా రారా అనుకునే విధంగా ఆలోచనలు అయితే ఉన్నారు. ఆ కొంతమంది ఎలా ఉన్నారు అంటే వాళ్ళ అవసరాల కోసము, వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళకు ఇష్టం వచ్చినప్పుడు మీ మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుంది. వాళ్ళ అవసరాలు తీర్చుకొని మళ్ళీ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి స్వార్థంగా మీ నుండి ఆ వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఇది మనీ పరంగా అయినా లేకపోతే ఫిజికల్గా అయినా ఏదైనా కావచ్చు. వాళ్ళ అవసరం తీరాక మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. మీరు ఆ ఆ జరిగిన విషయాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చుంటున్నారు తప్ప ఇంకా దేని మీద మీకు ఆ ఒక ఇంట్రెస్ట్ అనేది లేదన్నమాట. అంటే జీవితం మీద ఒక ఇంట్రెస్ట్ అనేది కోల్పోయారు. ఆ ఎంతసేపు ఈ డిప్రెషన్లోనే ఉంటున్నారు తప్ప మనకు ఒక లైఫ్ ఉంది, మనం దీని మీద ఫోకస్ పెడదాము అనేది మీకు లేదు. ఎంతసేపు ఈ మోసం చేసిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీరు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే ఒక బాధపడుతూ ఎదురు చూస్తున్నారు, మా లైఫ్ ఎప్పుడు బాగుంటుందా, మళ్ళా ముందులాగా ఉంటుందా అని ఎదురు చూస్తున్నారు. లైఫ్ లాంగ్ తోడుంటాను అని చెప్పిన వ్యక్తులు ఇప్పుడు మనల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అని అయితే బాధపడుతున్నారు. కమ్యూనికే కమ్యూనికేషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు మంచి రోజులు వస్తాయా అనేది అయితే మీలో ఆలోచన అయితే ఉందన్నమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఇలా ఉన్నారు. ఇక ఫ్యూచర్ ఏంటి, మీ ఫ్యూచర్ ఏంటి అని అంటే ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సన్ మీకోసము ఇక్కడ మనీ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ మనీ ప్రాబ్లమ్స్ వాటి కోసము మీ పర్సన్ కష్టపడడం అయితే జరుగుతుంది ఫ్యూచర్లో కూడా. సో ఎలాగైనా రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే అనుకుంటారు. వాళ్ళకి ఒక పెయిన్ ఉన్నా కానీ సో మిమ్మల్ని ప్రస్తుతానికి ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్యూచర్లో కూడా వీళ్ళు ఇలానే ఇగ్నోర్ చేస్తారన్నమాట. ఇలా ఇగ్నోర్ చేయడం వల్ల మీకు ఆ ఆ భరించి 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 ఒక ఓపిక లేక ఇక నా వల్ల కాదు, ఈ రిలేషన్ నేను తట్టుకోలేను, ఇంకా నేను నాకెందుకు ఈ రిలేషన్, నా జీవితం నాది అనుకునే స్థాయికి మీరు ఎదిగేలా వీళ్ళు వీళ్ళు ఇలా మీ సహనాన్ని కోల్పోతారన్నమాట వీళ్ళ వల్ల. అంటే వీళ్ళు ఆ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. సో మీరు ఎప్పుడైతే ప్రాక్టికల్గా మారతారో, మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటారో, మీరు ఎప్పుడైతే దూరం పెడతారో, మీరు ఎప్పుడైతే మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకుంటారో, మీరు ఎప్పుడైతే మీరు హ్యాపీగా ఉంటారో, మీరే మీరు మీ సొంతంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేయడము, మీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించడము, సో ఎప్పుడైతే మీరు ఈ విధంగా ఉంటారో వాళ్ళు అప్పుడు మీ గురించి ఆలోచిస్తారు, మళ్ళా మీ లైఫ్లోకి రావాలి అనేది అయితే ఆలోచన అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మీరు పేషెన్స్ తోటి భరించి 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 ఇక నా వల్ల కాదు అనుకునే స్థాయికి మీరు ఎదిగాక అప్పుడు వీళ్ళు మళ్ళా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారన్నమాట. సో మెల్లమెల్లగా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంటుంది. సో మళ్ళా మీ దగ్గరికి రావాలనేది అయితే అనిపిస్తుంది అన్నమాట.
ఫ్యూచర్లో ఎంత గొడవలు వచ్చినా ఏమొచ్చినా కానీ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనే ఆలోచనలో అయితే ఉంటారు. కాకపోతే ఇక్కడ మీరు చాలా ప్రాక్టికల్గా మారారన్నమాట. ఫ్యూచర్లో కూడా ఇక చాలా ప్రాక్టికల్గా అంటే జీవితాన్ని కాచి వడబో వడబోసారు అని అంటారు చూడండి, ఆ విధంగా మీరు తయారవుతారు ఫ్యూచర్లో. సో అలా ఉన్నప్పుడు వీళ్ళు అప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వాలని కోరుకుంటారనమాట. అప్పుడు లైఫ్ కావాలి, అప్పుడు హ్యాపీగా ఉండాలి అనేది అయితే వీళ్ళు కోరుకుంటారు. ఎందుకు అంటే వీళ్ళు వీళ్ళకు టాక్సిక్ రిలేషన్స్, సో ఆ రిలేషన్స్తో మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుతుంది. అప్పుడు మీ పట్ల ఇష్టం అయితే జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఒక స్ట్రాంగ్గా ఇంకా నాకు అవసరం లేదు అని మీరు ఎదురు తిరిగినప్పుడు, మీరు పట్టించుకోనప్పుడు, మీరు ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నారు అని అంటే ఒక ఇన్నోసెన్స్, సో ఒక అమాయకత్వంతో, ఒక ఎంతసేపు ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకొని ఇప్పుడు బాధపడుతూ ఉన్నారన్నమాట ఇప్పుడు ప్రజెంట్. సో ఫ్యూచర్లో అయితే ఇలా ఉండదన్నమాట మీ రిలేషన్. సో ఫ్యూచర్లో మీరు స్ట్రాంగ్ అవుతారు. మీరు స్ట్రాంగ్ అయినప్పుడు ఇంకా నాకు ఏది అవసరం లేదు, మీకు ఒక దైవిక శక్తులు అనేది ఉంటాయి, నాకు ఏది అవసరం లేదు అనుకున్నప్పుడు అప్పుడు మీ పర్సన్ మీ మీ రిలేషన్లోకి ఎంట్రీ ఇవ్వాలని అయితే అనుకుంటారు. అప్పుడు కొత్తగా రిలేషన్ కావాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరేమో వస్తే రాని, రాకపోతే పోని, నాకు అవసరం లేదా అనుకునే విధంగా మీరుంటారన్నమాట. సో అప్పుడు మీకు ఒక లైఫ్ ఇస్తానంటూ, మీకు లైఫ్ లాంగ్ తోడుంటానంటూ వెళ్ళిన పర్సన్ ఎవరైతే ఉన్నారో తిరిగి మీరు మీ లైఫ్లోకి రావడము, మీకు మాటలు చెప్పడము అయితే జరుగుతుంది ఇక్కడ. సో అప్పటికి మీరు అన్ని విధాలుగా ఒక స్టెబిలిటీ అనేది తెచ్చుకుంటారు. సో నాకు ఇంకా వచ్చినా రాకపోయినా నాకేం ఫరక్ పడదులే అన్నట్లు మీరుంటారన్నమాట. సో భరించి భరించి ఇంకా ఇంకా ఓపిక లేని స్థితికి మీరు ఒక స్ట్రాంగ్ అయ్యాక అప్పుడు వీళ్ళు రావడం అయితే జరుగుతుంది. మీ రిలేషన్ ప్రజెంట్ అయితే ఇలా ఉంది, ఫ్యూచర్ అయితే ఇలా ఉందన్నమాట. ఒక నిమిషం అండి, కాల్ వస్తుంది. ఇది ఇవాల్టి రీడింగ్ అయితే. ఇప్పుడు ఏంటి అంటే అప్పుడు మీరు ప్రాక్టికల్గా మీరే మారి మీరే ఒక అంటే ఈ రిలేషన్ నాకు కావాలి వద్దు అనుకునే విధంగా మీరుంటారు. మీ పర్సన్ మీ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనుకునే విధంగా మీ పర్సన్ ఎదురు చూస్తారన్నమాట. ఎందుకు ఎదురు చూస్తారు అంటే అప్పుడు జీవితంలో వాళ్ళు వాళ్ళకు తగిన ఎదురు దెబ్బలు, అంటే ఎవరినైతే థర్డ్ పార్టీని నమ్మి ఆ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో అక్కడ చిత్తుగా మోసం అవ్వడం అయితే జరుగుతుంది, మనసుకు గాయం అయితే అవుతుంది.
వాళ్ళకి గుండెకి చాలా గాయం అవుతుంది. అప్పుడు మీ రిలేషన్లోకి ఎంట్రీ ఇవ్వాలి, మా ప్రేమ మళ్ళా చిగురించాలి, మేము హ్యాపీగా ఉండాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంటుందన్నమాట. అప్పుడు మళ్ళా తిరిగి రావాలి అనేది అయితే మీ పర్సన్కి ఒక ఆశ అనేది పుడుతుంది. ఇప్పుడు మీరు కోరుకుంటున్నట్టుగా ఇప్పుడు మీరు ఇలా కోరుకుంటున్నారు, రీయూనియన్ కావాలి అంటే నేను భరించలేను, ఆ నాకు వాళ్లే కావాలి, నాకు వాళ్లే గుర్తొస్తున్నారు, అంటే లైఫ్ లాంగ్ తోడుంటాను అని చెప్పిన వ్యక్తి అంటే దూరం అయ్యారు, ఇది నా వల్ల కాదు అనే విధంగా మీరున్నారు ఇప్పుడు. సో మీరు ఇలా ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్యూచర్లో మీరు స్ట్రాంగ్ అయినప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుంది. ఇదే అండి ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ రీడింగ్ అండి. ఎవరికైనా ఇంకా మీ గురించి పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.